దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సూపర్ స్టార్ మహేష్ బాబుతో SSMB29 movie చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే భయ్యా. అయితే ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ మూవీని హాలీవుడ్ స్థాయిలో తెరకెక్కిస్తున్నాడు. ఎందుకంటే మన ఇండియా నుండి ఫస్ట్ పాన్ వరల్డ్ సినిమాగా ఈ మూవీ రాబోతుంది. ఇందులో హాలీవుడ్ యాక్టర్స్ కూడా యాక్ట్ చేయబోతున్నారు. అంతేకాదు, ఈ మూవీని ఏకంగా Hollywood director James Cameron present చేయబోతున్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ మూవీ ఎంత ప్రతిష్టాత్మకమైనదో. అందుకే ఈ మూవీ నుండి ఒక్క లీక్ కూడా బయటికి రావద్దు అని రాజమౌళి గారు తన టీం మొత్తాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. కానీ షాకింగ్ విషయం ఏంటంటే రీసెంట్గా ఈ మూవీ నుండి ఒక లీక్ బయటకు వచ్చింది. మహేష్ బాబు అండ్ పృథ్వీరాజ్ ఈ షూటింగ్లో పాల్గొన్నారు. అయితే ఈ షూటింగ్కి సంబంధించిన ఒక వీడియో లీక్ అయింది భయ్య. దీనివల్ల ఎస్ఎస్ రాజమౌళి గారు తమ టీం మీద చాలా ఫైర్ అవుతున్నాడు. ఎవరు ఈ వీడియో లీక్ చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మరి అంతే కదా, దాదాపు 1000 కోట్లకి పైగా బడ్జెట్ పెట్టి ఈ మూవీ తీస్తే ఇలా సినిమాకి సంబంధించిన ఫుటేజ్ని బయటికి వదిలితే చాలా నష్టం కదా. సో అందుకే రాజమౌళి గారు దీని మీద చాలా సీరియస్గా ఉన్నాడు. మరి ఈ లీక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.